Praise the Lord. ఈరోజు వాక్య భాగం దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం. ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకునినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలుని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ కాలంలో, ఈ సెంచరీలో మనం బాగా ఒక డిజార్డర్ లైఫ్కి అలవాటు పడిపోయాం కదండి. ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు తినడం, ఎప్పుడు పడుకోవాలనిపిస్తే అప్పుడు పడుకోవడం, ఎప్పుడు నిద్ర లేవాలనిపిస్తే అప్పుడు లేవడం కదా. కంప్లీట్గా ఒక డిజార్డర్ లైఫ్కి అలవాటు పడిపోయాం. కొంతమంది ఒక డిసిప్లిన్ లైఫ్ వాళ్ళ జీవితంలో మెయింటైన్ చేయొచ్చు సంహౌ, బట్ మోస్ట్లీ మనం ఇలా అలవాటు పడిపోయాం కదండి. అయితే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, నేను దేవునికి చాలా దగ్గరగా ఉండాలనుకుంటున్నాను, దేవుని స్వరాన్ని వినాలనుకుంటున్నాను. I want to grow spiritually. ఆత్మీయంగా నేను ఎదగాలనుకుంటున్నాను, ఆత్మీయంగా దేవునికి దగ్గరగా ఉండాలనుకుంటున్నాను అని అనుకుంటే how will it be possible? అసలు ఇది ఎలా సాధ్యం? నేను ఆత్మీయంగా ఎదగడం కోసం బైబిల్ ఏం చెప్తుంది మనం చూస్తే కనుక ఈ దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనంలో యథాప్రకారముగా అని వాక్యం చెప్తుంది. దానియేలు గారి జీవితాన్ని చూస్తే దేవుడు దానియేలు గారికి దేవునికి మధ్య ఎంత క్లోజ్ రిలేషన్షిప్ ఉండడానికి, ఎంత సన్నిహిత సంబంధం ఉండడానికి, దేవుడు దానియేలు గారిని ఎంత ఉన్నతంగా హెచ్చించడానికి కారణం ఏంటి అని ఆలోచిస్తే యథాప్రకారముగా. సేమ్ బైబిల్లో మార్కు సువార్త పదో అధ్యాయం మొదటి వచనంలో కూడా యేసయ్య కోసం రాస్తూ ఆయన యొక్క ప్రార్థనా జీవితం, ఆయన యొక్క స్పిరిచువల్ లైఫ్ కోసం, ఆత్మీయ క్రమశిక్షణ కోసం రాస్తూ ఏమని చెప్పారంటే, ఆయన తన వాడుక చొప్పున, యథాప్రకారముగా వాడుక చొప్పున. ఈ రెండు పదాల్ని మీరు గుర్తుపెట్టుకోండి. దానియేలు గారి జీవితాన్ని దేవుడు ఎంతగా బ్లెస్ చేయడానికి, దేవుడు ఎంతగా జ్ఞాపకం చేసుకోవడానికి కారణం ఏంటంటే, వాళ్ళకి prioritize your time, prioritize your time. ఆత్మీయంగా దేవునికి దగ్గర అవ్వాలి అని అంటే ఒక నిర్దిష్టమైన సమయంలో దేవుని పాదాలను పట్టుకోవడం ఎలాగో మనం తెలుసుకోగలగాలి. మనం ఎవరినైనా what is your prayer time, నీ ప్రార్థనా సమయం ఏంటని అడిగితే వాళ్ళు అంటారు, నాకు ఎప్పుడు చేయాలనిపిస్తే అప్పుడు చేస్తాను, ఎప్పుడూ చేస్తాను, కూర్చున్నప్పుడు చేస్తాను, నించున్నప్పుడు చేస్తాను, తినేటప్పుడు చేస్తాను, ఈవెన్ పడుకోకముందు కూడా చేస్తాను. ఇదే కదండి మనం క్వైట్ ఆఫెన్ ఎక్కువగా మనం వినేది, రెగ్యులర్గా మనుషులు మనతో చెప్పేది. అయితే నువ్వు ఆత్మీయంగా ఎదగాలి అని అనుకుంటే, if you want to see a spiritual growth in your life, then prioritize your time. ఒక నిర్దిష్టమైన సమయంలో దేవుని పాదాల్ని ఎలా పట్టుకోవాలో మనం నేర్చుకోగలగాలి. దానియేలు గారి జీవితాన్ని చూస్తే యథాప్రకారంగా దేవుని పాదాలను పట్టుకున్నట్టుగా, యథాప్రకారంగా ఒక ప్రార్థనా జీవితాన్ని ముమ్మారు మోకాళ్ళని యెరూషలేం తట్టు ఆ కిటికీలను తెరిచి యథాప్రకారంగా ఆయన మోకరించి ప్రార్థన చేసినట్టుగా చూస్తాం. ఏసై కూడా అలాగే బైబిల్లో దావీదు గారిని చూస్తే తనకంటూ ఒక ఆత్మీయ క్రమశిక్షణ ఉంది అని చెప్తా ఉన్నారు. నేను దినం నాకు ఏడు మార్లు స్తుతిస్తాను, ముమ్మారు ప్రార్థన చేస్తాను. ఈవెన్ ఆయన రాజైనప్పుడు కూడా ఒక మంచి షెడ్యూల్ ఆయన తన జీవితంలో ఒక ఆత్మీయ క్రమశిక్షణ తన జీవితంలో తన ఇరవై నాలుగు గంటల సమయంలో కొంత సమయాన్ని దేవునికి కేటాయిస్తూ వస్తున్నారు. నేను అందుకే చెప్తాను, ప్రియారిటైజ్ your time. నీ ఇరవై నాలుగు గంటల టైంలో ఒక నిర్దిష్టమైన సమయం, అది నాలుగా, ఐదా, ఆరా, ఒక సమయాన్ని కేటాయించుకొని ప్రతిరోజు ఏ సమయంలో నీకు వీలవుతుందో అది whether it may be fifteen minutes, పదిహేను నిమిషాలు కావచ్చు, ముప్పై నిమిషాలు కావచ్చు, గంట కావచ్చు, రెండు గంటలు కావచ్చు, కానీ ఒక సమయాన్ని కేటాయించుకొని దేవుని పాదాల్ని పట్టుకోవడం ఎలాగో నేర్చుకోగలిగితే చాలు. నీకు ప్రార్థన చేయాలి అని అనిపిస్తుందా అనిపించట్లేదా అనేది సెకండరీ. మనం శరీరంలో ఉన్నాం కాబట్టి మన శరీరం ఎప్పుడూ ప్రార్థన చెయ్యి చెయ్యి అని కోరదు. ఆత్మకి వ్యతిరేకంగా శరీరం కోరుకుంటుందని బైబిలే చెప్తుంది. నీకు అనిపించినా అనిపించకపోయినా ఆ టయానికి వెళ్ళిపోయి ఆయన పాదాల దగ్గర కూర్చుంటే చాలు, దేవుడు ఆ నడిపింపునిస్తాడు. దేవుడు మనతో మాట్లాడి ఆ ప్రార్థన బర్డెన్ మన హృదయంలోంచి, ఆ భారాన్ని మన హృదయంలోంచి ముందుకెళ్లేలాగా చేస్తాడు. సో నేను ఆత్మీయంగా ఎదగాలనుకుంటున్నాను, దేవుని స్వరాన్ని వినాలి అనుకున్నానంటే ఒక నిర్దిష్టమైన సమయంలో దేవుని పాదాలను పట్టుకోవడం ఎలాగో. దేవా, నాకెన్ని బిజీ పనులున్నా, నేను ఎంత బిజీ అయిపోయినా, నాకెంత అనారోగ్యం ఉన్నా కానీ ఈ సమయానికి నేను నీ పాదాలను పట్టుకుంటాను ప్రభా అని ఒక దేవుని దగ్గర ఒక నిబంధన చేసుకో చాలు. మనం ఆటోమేటిక్గా దేవునికి దగ్గర అవుతాం. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. దేవుడు అలాంటి ఉన్నతమైన భాగ్యాన్ని మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యానుసారమైన జీవితాన్ని మీరు మాకు దయచేయండి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి ఒక నిర్దిష్టమైన ఆత్మీయ క్రమశిక్షణ దయచేయమని, ప్రతి వారిని దీవించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.